మేడారంలో అమ్మవారి గద్దెలను దర్శించుకునే వారికి అమ్మవారి ఇళ్ళు ఎలా ఉన్నాయో చూపిస్తాం. బయ్యక్కపేట గ్రామంలో సమ్మక్కకు సంబంధించిన ఇళ్ళు ఒక ప్రత్యేకత అని చెప్పాలి. ఇక్కడ సమ్మక్కకు ఇల్లు ఉన్న విషయం ఆ గ్రామస్తులకు, చుట్టుపక్కల వారికి తప్ప బయట ప్రపంచానికి తెలియదు. గ్రామంలోకి ప్రవేశించగానే చింత చెట్టు నుంచి ఎడమవైపు తిరిగితే సమ్మక్క ఇల్లు వస్తుంది. చందావంశపు కోయ గిరిజనులు ఈ ఇంటి బాధ్యతలు చూస్తున్నారు. గేటు తీసుకొని లోపలికి వెళ్ళగానే చిన్న పూరి గుడిసె ఉంటుంది. ప్రస్తుతం అందులో ఎవరూ ఉండకపోవడంతో పుట్టలు వెలిశాయి. ఆ పుట్టలో ఒక పాము ఉంటుందని, అది అతి తక్కువ మందికి మాత్రమే కనిపిస్తుందని చెబుతారు చంద్రవంశస్థులు. ఇంటి లోపల చిన్న హుండీ ఉంటుంది, కానీ ఎవరిని బలవంతం పెట్టరు డబ్బులు వెయ్యాలని. ఇక్కడ ప్రతివారం ప్రత్యేక పూజలు నిర్వహిస్తారు. లోపల పాము పుట్టలతో పాటు పైన కొన్ని సామాన్లు కనిపిస్తాయి. సమ్మక్క పాము రూపంలో ఇంటి చుట్టూ కాపలాగా ఉంటుంది అనేది స్థానికుల విశ్వాసం. ఇంటి చుట్టూ మూడు ప్రదర్శనలు చేసి ఆ తర్వాత దేవుని దర్శించుకోవటం ఆనవాయితీగా వస్తుంది. చందా వంశస్థురాలైన మహిళ చెప్పే మాటలు ఓసారి విందాం.
రాజు పైడిద్దరాజు ఉన్నాడా?
హ్మ్.
ఆ పైడిద్దరాజుకున్న ఈమెకి మళ్ళా సంబంధం చూసి మళ్ళా పెళ్లి చేసిండ్రు.
హ్మ్.
నాగలమ్మున్న సమ్మక్క తల్లి సౌతులు ఎట్టికే చెప్పిండు బా దాసరి నారాయణ.
హుహు.
ఏం చేసి సమ్మక్క సారక్క అక్క చెల్లెళ్ళు అని పెట్టిండు. కానీ అది సినిమాలల్లా అట్లా కాదు.
హ్మ్. హ్మ్. ఓ.
ఈ వరాన పుట్టింది సారలమ్మ వరగోమార్త. రక్త సారలమ్మ అయితేంది, గంట సారలమ్మ అయితేంది, మూక సారలమ్మ అయితేంది, వీళ్ళందరూ బిడ్డలు. జంపన్న కడుపున పుట్టిన కొడుకుగా వరాన పుట్టిన వాళ్ళే వాళ్ళు,
అందరూ.
హ్మ్.
వరాన పుట్టిన వాళ్ళే. అయితే ఇక పడిదరాజుకు పెళ్లి చేసిండ్రు. ఇక్కడనే జాతర చేసేది, జాతర చేసేది.
హ్మ్.
కానీ నీళ్ళ సౌకర్యం లేదు అప్పుడు. ఒడ్డెలో మేడారమే అని ఇక ఈ నీళ్ళ సౌకర్యం లేదని అటు ఇచ్చిండ్రు. అటు జంపన్న ఆగున్నది కదా, దాని గురించి మీ లేలు అని అలాగ ఇచ్చిండ్రు. ఇయోడు అక్కడ అవుతుందా మేడారం ముందుకు ఇక్కడ ఓ జాతర అప్పుడైతే తల్లు వంట అటు పోతుంది,
ఇక్కడ
హ్మ్.
తల్లు వంట వస్తుంది గుట్టకి, గుట్ట నుంచే పోతుంది.
ఓ. ఈ- ఈ- ఈడనే ఉంటుండేనా అమ్మ సమ్మక్క? ఈ ఇంట్లోనే ఉంటుండేనా?
ఇంట్లోనే.
ఆహా.
నాకు ఈడ ఈడ గుడి కట్టాలంటే ఈడ గట్టి కట్టిండ్రు.
చిన్నప్పుడు ఇంట్లోనే.
కట్టినాక నేను గుట్టకి ఉంచొచ్చిండ్రు.